కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసులను తక్షణమే తొలగించి ఆర్థికంగా కుటుంబాలను ఆదుకోవాలి. ఇదొక పక్కన పెడితే ఈరోజు కరీంనగర్ జిల్లాలో జరుగుతున్న ఇసుక ఎత్తే కాంట్రాక్ట్ మొత్తం కేసీఆర్ బంధువులకే ఉన్నాయి, ఆయన కుటుంబ సభ్యులకే ఉన్నాయి. ఇవాళ వైష్ణవి గ్రానైట్స్ పేరు మీద రాజేందర్ రావు ఈయన ఒక contractor. Gold mine minerals gold mine మినరల్స్లో కేసీఆర్ గారి మర్దలి కొడుకు సంతోష్ రావు ప్రత్యక్ష భాగస్వామి. శ్రీనివాసరావు, సంతోష్ రావు అని ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కుటుంబ సభ్యులు, కేసీఆర్ సన్నిహిత బంధువులు. సాయిరామ్ గ్రానైట్స్, సాయిరామ్ మినరల్స్ నడిపల్లి రంగారావు, వీళ్ళందరూ కూడా కేసీఆర్కి అత్యంత ఆప్తులు, బంధువులు, కుటుంబ సభ్యులు. ఈరోజు రాష్ట్రంలో ఎవ్వరు లేనట్టుగా ఇసుక ఎత్తే కాంట్రాక్టులు మొత్తం వీళ్ళకే వచ్చినాయి. రాజేందర్ రావుకు, శ్రీనివాసరావుకు, సంతోష్ రావుకు, నడిపల్లి రంగారావుకు. కరీంనగర్ జిల్లాలో ఏ ఇసుక క్వారీలో ఇసుక ఎత్తాలన్నా, ఎవరి లారీలో ఇసుక లోడ్ చేయాలన్నా వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే. ఈ ఇసుక కాంట్రాక్టు ముసుగులో ఒక్క లారీకి చలానా తీసుకుంటే ఆ చలానా ముసుగులో పది లారీలను నడుపుతున్నారు. అదేవిధంగా ఇరవై టన్నులకు చలానా కడితే ఆ లారీలో అరవై టన్నుల ఇసుకను లోడ్ చేస్తున్నారు. మొత్తానికి ఒక్కొక్క రోజు ఒక్క కరీంనగర్ జిల్లానే ప్రభుత్వానికి కోటి రూపాయల నష్టం వస్తుంది. దీనికి కట్టాల్సిన ప్రభుత్వానికి కట్టాల్సిన సినరేజ్ కానీ, అక్రమ ఇసుక రవాణా కానీ, దాంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే కోటి రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది. అంటే కేసీఆర్ వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు కలిసి ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారు. ఇవాళ ఇసుకను కూడా వదులుతలేరు. కరీంనగర్ జిల్లాలో కేసీఆర్ బంధువులు, నిజామాబాద్ జిల్లాలో పోచారం శ్రీనివాసరెడ్డి బంధువులు, మహబూబ్ నగర్ జిల్లాలో జూపల్లి కృష్ణారావు బంధువులు, నల్గొండ జిల్లాలో జగదీశ్వర్ రెడ్డి బంధువులు, వరంగల్ జిల్లాలో అక్కడుండే నాయకుల బంధువులు, నిజామాబాద్ జిల్లాలో అక్కడుండే టీఆర్ఎస్ నాయకుల బంధువులు ఇసుక దోపిడీకి పాల్పడుతున్నారు. రాష్ట్ర స్థాయిలో ఇసుక దోపిడీకి కారణం ఈ ప్రభుత్వం టీఎస్ఎండిసి ద్వారా ఇసుక ఎత్తే కాంట్రాక్టు పొందుతున్నామనే ముసుగులో వేల లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. దీని వెనకాల వందల కోట్ల రూపాయల కుంభకోణం ఉన్నది. హరీష్ రావు గారికి ఆదాయం వస్తుందని కుటుంబంలో వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్న తగాదాలతోటి ఆ శాఖను హరీష్ రావు నుంచి తొలగించి కేటీఆర్కి ఇవ్వడం జరిగింది. ఈరోజు కేటీఆర్ను నేను అడుగుతున్నా, ఈ కాంట్రాక్టులు కేవలం నీ కుటుంబ సభ్యులకే ఎట్లొచ్చినాయి? ఇవాళ ఈ ప్రమాదాలకు గురైన కుటుంబాలను నువ్వెందుకు మంత్రిగా పరామర్శించలేదు? నీకు బాధ్యత లేదా? సిరిసిల్ల దగ్గరనే కదా, నీ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, నేరెళ్ళకు సంబంధించిన వాళ్ళు. నీ నియోజకవర్గ ఓటర్లు నీకు సంబంధం లేకపోతే ఇసుక లారీ కింద పడి చచ్చిపోతే ఆ కుటుంబాన్ని నువ్వు ఎందుకు పరామర్శించలేదు? ఎందుకు ఆ కుటుంబానికి న్యాయం చేయమనలేదు? ఎందుకు ఆ దళితులను పోలీసులు చితకబాది పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ఎస్ఐని పోలీసులని సంపనికి పోయిందని అక్రమ కేసులు పెట్టి జైలుకు తరలిస్తే ఇప్పటి వరకు కేటీఆర్ ఎందుకు మాట్లాడతలేడా అంటే ఇసుక అక్రమ రవాణాలో, ఇసుక వ్యాపారంలో మీరు మీ చుట్టాలే భాగస్వాములు ఉన్నారు కాబట్టి కేటీఆర్ గారి నోరు మూతపడ్డది. హరీష్ రావు గారి మంత్రిని తొలగించడానికి, కేటీఆర్కి మంత్రి పదవి ఇవ్వడానికి వెనకాల కూడా ఆర్థిక లావాదేవీల చిచ్చు ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ అంశాన్ని మానవ హక్కుల సంఘానికి కూడా తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేస్తుంది. ఈ దళిత ఆడబిడ్డలు ఇక్కడ కూర్చున్న వాళ్ళని ఒక్కసారి చూడండి, వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఈ కుటుంబాలకి ఈరోజు పెద్ద దిక్కు లేకుండా పోయింది, ఆదరువు లేకుండా పోయింది. కాబట్టి ఈ కుటుంబాలను ఆదుకోవాలి. మానవ హక్కుల సంఘానికి తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేస్తుంది, వీళ్ళకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఇసుక ఎత్తేటప్పుడు మిషన్లు వాడడానికి లేదు, మనుషుల చేత ట్రాక్టర్లలో నింపి ట్రాక్టర్లలో ఇసుకను తీసుకొచ్చి డంపులో పోసిన తర్వాత ఆ తర్వాతనే లారీలకు ఎత్తాలి. కానీ ఈరోజు నేరెళ్ళ ప్రాంతంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాలో అక్కడ మొత్తం లోపల పొక్లైన్లు పెట్టి ఇసుక లారీలు లోపలికి వెళ్ళిపోయి మొత్తము పొక్లైన్ల ద్వారానే ఇసుకలలో లోడ్ చేస్తున్నారు ఇసుక లారీలలో. దీని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఆల్రెడీ ఒక కేసు నడుస్తుంది. యంత్రాలు ఉపయోగించి ఇసుకను అక్రమంగా తరలిస్తున్న కేసు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్నది. మా కరీంనగర్ జిల్లా నాయకులు మా దృష్టికి తీసుకొచ్చారు, అక్కడ మిషన్లు వాడుతుందని. అక్కడ సిరిసిల్ల నుంచి ఆ జిల్లా అధ్యక్షుడు నరసింహరావు అన్న, విజయరమణ అన్న, మా డాక్టర్ సత్యనారాయణ కవంపల్లి, మా సత్యం నాయకత్వంలో గ్రీన్ ట్రిబ్యునల్.